హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను పీజీలోకి ఎంటర్ అయ్యాను. సో డే మొత్తం ఎలా ఉంటుందో అని చూపిస్తాను. అండ్ నేను ఎప్పుడు ఎవరి కోసం, పక్కన వాళ్ళ కోసం 1 మినిట్ కూడా వేస్ట్ చేయను. చిన్నప్పటి నుంచి నాకు ఇదే అలవాటు. టైం అనేది మనీతో క్యాలిక్యులేట్ చేసుకుంటాను నేను. సో 1 మినిట్ వేస్ట్ అయినా కానీ బాధపడేదాన్ని. సో ఎందుకంటే మనకుండే టైంలో మన షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చాలామంది హిస్టరీస్ అనేది నేను ఎప్పుడూ చదువుకున్నాను, చిన్నప్పుడు చదివాను అనమాట. సో అప్పుడు వాళ్ళు ఎంత టైం అనేది కేటాయించాలని, సో దాన్ని బట్టి నా డేని కూడా అలాగే డిజైన్ చేసుకుంటాను. సో aleon Musk వచ్చేసి హాఫ్ అన్ అవర్ వర్క్ చేస్తాడంట, 5 minutes gap. Half an hour work చేస్తాడంట, 5 minutes gap. So అలాగా ఆయన డే మొత్తం అలాగే డిజైన్ చేసుకున్నాడంట. ఎందుకంటే గ్యాప్ అనేది లేకపోతే ఇంకా ఫుల్గా మనం 24 అవర్స్ ఆల్మోస్ట్ 9 అవర్స్ పని చేయాలంటే అంత ఈజీ కాదు. సో నేను కూడా అంతే. సో మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తూ ఉన్నాను. సో కాసేపు ఇంట్లో పనులు అవన్నీ చూసుకొని వీడియోని షూట్ చేస్తాను. సో ఖాళీ టైం ఉంటే స్టిచ్చింగ్ చేసుకోవడం, మళ్ళీ ఖాళీ టైం అంటే ఖాళీ టైం అని ఏం కాదు. సో ఇవన్నీ పనులే. సో నేను చేసే పనుని వీడియో తీసి ఎడిట్ చేసి ఈ చేయడానికి కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. సో ఖాళీ టైం అంటే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మధ్య మధ్యలో గ్యాప్ తీసుకుంటాను. గ్యాప్ తీసుకొని ఈ డే మొత్తం ఎలాంటి షెడ్యూల్ వేసుకోవాలా, ఏమేం పనులు చేసుకోవాలా, అవన్నీ మొత్తం క్లియర్గా ఒకసారి గుర్తు పెట్టేసుకుంటాను. నేను ఎప్పుడు పెన్ను పేపర్ పెట్టి ఈరోజు మొత్తం ఏమేం పనులు చేయాలని ఎప్పుడు మెన్షన్ చేసుకోలేదు. ప్రతి ఒక్కటి నా బ్రెయిన్లో గుర్తుండిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే పైకి వచ్చేసాను. సో లంచ్ టైం అయింది అప్పటికే. సో మార్నింగ్ వీడియో అనేది తీయలేదు, మార్నింగ్ లైవ్ చేస్తూ ఉన్నాను, అందుకే నాకు కొంచెం లేట్ అయిపోయింది. సో అందుకే ఆఫ్టర్నూన్ షూట్ చూపించాలని అనుకున్నాను. సో ఇక్కడైతే చూడండి ఆఫ్టర్నూన్ సో దాల్ చేశారనమాట. సో పప్పు చారు అంటాం కదా, సో ఆ టైప్ చేయించాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ డైలీ మా పీజీలో నేను ఫుడ్ అనేది మీకు వీడియోలో చేసి పంపిస్తాను, డైలీ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడైతే వైట్ రైస్. అండ్ ఈరోజు అయితే కనుక మార్నింగ్ ఆలు కుర్మా అనేది చేశారు. సో అది కొంచెం ఎగస్ట్రా చేపిమని చెప్పాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వచ్చేసి కొంచెం ఎవరైనా తినడానికి లైక్ చేస్తారనమాట, ఆల్మోస్ట్ నార్త్ ఇండియన్స్. అండ్ ఇది వచ్చేసి గోంగూర చట్నీ. గోంగూర చట్నీ ఇలాగే ఉంటుంది ఇక్కడ. చాలా అంటే మన సైడ్ గోంగూర అనేది ఎక్కువ వేసి చేస్తాం, కాకపోతే వీళ్ళు టమోటా ఆనియన్స్ అనేవి ఎక్కువ వేసి ఆకు మాత్రం కొంచెం తక్కువ వేస్తారు. అందుకోసం అని చెప్పేసి ఇది చూడ్డానికి ఎలా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే నేను ప్లేట్ అయితే వాష్ చేసుకుంటున్నాను, ఆల్రెడీ అంతకుముందే వాష్ చేసుకున్నాను. సో మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుందామని చెప్పేసి వాష్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే కొంచెం మామూలుగా డర్టీగా ఉంది. సో ఆఫ్టర్నూన్ క్లీనింగ్ వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడి క్లీన్ చేపియాలని అనుకుంటూ ఉన్నాను.
అండ్ మొత్తం ఇప్పుడు వచ్చేసి ఫుడ్ అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ నా ఫుడ్ మొత్తం కొంచెం సలాడ్ ఉంటుంది, కానీ ఇక్కడైతే అవైలబిలిటీ లేదు కదా అని చెప్పేసి సో ఏదో ఒకటి టైం టు టైం తినేసేయాలి. మళ్ళీ నాకు బాబు వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చేస్తారు. సో వెంటనే పనులు మొత్తం ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. సో అందుకోసమే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అనేవి కంప్లీట్ చేసుకుంటున్నాను. ఒకవేళ లేట్ అయిపోయిందంటే ఇంటి దగ్గర కష్టమవుతుందని. సో పప్పు చూసారు ఎంత బాగుందో. నాకు ఇలాంటివి ఆల్మోస్ట్ ఇక్కడ ఉండేవారు ఇలాగే ఇష్టపడతారు. సో ఇందులోకి నేను అయితే కనుక సో కొంచెం చట్నీ అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ చేసిందనమాట. సో మార్నింగ్ వచ్చేసి పూరీ చేసాం, అందులోకి ఆలుతో కుర్మా చేసాం. అండ్ ఇది వచ్చేసి గోంగూర చట్నీ, నా ఫేవరెట్. సో ఇక్కడ వచ్చేసి గోంగూర అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, ఆనియన్స్ టమోటాలు అనేది ఎక్కువ వేస్తాం. సో అందుకే ఇలా అనిపిస్తుంది. చట్నీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను బయటకు వచ్చాను అనమాట. సో కిడ్స్ వచ్చింటారు, వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి. సో వాళ్ళని రిసీవ్ చేసుకొని మళ్ళీ నేను తిరిగి రిటర్న్ అవ్వాలి. సో అందుకే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 5 మినిట్స్ కూడా నాకు టైం చిక్కదు. చాలామంది అడుగుతున్నారు అక్క లాంగ్ వీడియోస్ పెట్టు, లాంగ్ వీడియోస్ పెట్టు అని. సో పీజీ టూర్ కూడా నెక్స్ట్ వీక్లో నాకు వీలైతే తప్పకుండా షేర్ చేస్తాను, మీరంతా తప్పకుండా చూడండి. అండ్ ఇదే అనమాట బస్ స్టాపు. ఆల్మోస్ట్ నేను బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసాను. సో ఇప్పుడు బస్ కోసం వెయిట్ చేయాలి. సో ఎవ్రీ 5 మినిట్స్కి ఒకసారి ఒక బస్ వస్తుంది. మామూలుగా కొంచెం ప్రైవేట్ బస్ అయితే ఇంకా ఛార్జెస్ ఒక 3 కిలోమీటర్కి 3-6 రూపీస్ ఉంటుంది. సో మామూలుగా అయితే కొంచెం తక్కువ ఉంటుంది. ఇవన్నీ ఏసీ బస్సెస్ అనమాట. సో విండోస్ అనేటివి ఉండవు, మొత్తం క్లోజ్గా ఉంటాయి, చాలా కూల్గా ఉంటుంది. సో ఇక్కడే క్లైమేట్ కూలు, మళ్ళీ వచ్చేసి ఏసీ బస్సులు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ మన సైడ్ ఉన్నట్టు కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉండవు, చాలా నీట్గా ఉంటుంది. సో నాకైతే బస్ మిస్ అయిపోయింది. సో దాన్ని క్యాచ్ చేయలేకపోయాను. ఎందుకు ఎంత ఫాస్ట్గా పోవడం, నాకు ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. సో అలా వెళ్ళగానే బస్సు వచ్చేసింది, ఇంకా బస్ అయితే ఎక్కేసాను. సో ఇప్పుడు చూడండి బస్సు అనమాట ఇది. సో మిగతా వాళ్ళని మనం వీడియో తీయకూడదు, ఎందుకంటే మనకి కాపీ రైట్స్ కానీ వాళ్ళు ఏమన్నా కాపీ రైట్స్ వేసే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే నేను ఆల్మోస్ట్ స్కిప్ చేసి సో బయటివి మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం నేను బస్సు వీడియో తీయడం. అండ్ నా ప్లేస్కి అయితే వచ్చేసాను. మార్నింగ్ అయితే ఫ్రై చేశాను కదా, సో అందులో కొంచెం నేను పప్పుల పొడి అయితే వేయలేదు, ఎందుకంటే నైట్ వరకు ఉండాలంటే కొంచెం స్మెల్ వస్తుందని. సో అందుకని లైట్గా కొంచెం వెయిట్ చేశాను. వెయిట్ చేసి తర్వాత మసాలా మొత్తం వేసి ఫినిష్ చేశాను. అండ్ ఇది నైట్ అనమాట. సో నైట్ వచ్చేసి పీజీలో ఒక అబ్బాయిది బర్త్డే అనమాట. సో బర్త్డే అని చెప్పేసి కేక్ అనేది మా పిల్లలకి ఇచ్చాడు. సో మా వాళ్ళు పడుకునే టైం అయింది. సో ఆ కేక్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. సో తనకి బర్త్డే విషెస్ అయితే చెప్పేశారనమాట. సో ఇది కూల్ కేక్ అనమాట. చాలా అంటే చాలా కూల్గా ఉంది. అండ్ క్రీమ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో కొంచెం తినగానే ఎగుటుగా అనిపిస్తుంది. సో ఏం పర్వాలేదని చెప్పేసి వాళ్ళైతే కొంచెమే కాబట్టి తినేస్తున్నారు. నాకు కొంచెం పెట్టుకోగానే చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. ఆల్మోస్ట్ స్వీట్స్ అనేది అవాయిడ్ చేస్తాను, ఎందుకో నాకు నచ్చవు. నాకు హాట్ అంటేనే ఇష్టం. సో స్వీట్స్ కూడా ఏమైనా ఉంటే కనుక అంతగా లైక్ చేయను. సో హాట్సే ఎక్కువ తింటాను. సో మా చిన్న బాబు ఇప్పుడు సాంగ్ పాడుతున్నాడు, హ్యాపీ బర్త్డే టు you అని చెప్పేసి అలా సాంగ్ పాడుతూ తను కేక్ తింటున్నాడు, ఏదో వాడి బర్త్డే అయినట్టు. సో అలా డే మొత్తం అయిపోయిందనమాట. సో నైట్ అంతా ఆల్మోస్ట్ ఈ మొత్తం కంప్లీట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అంతే. ఇంకా పడుకునే టైంలో ఎలాంటివి పడితే కనుక కొంచెం లేట్ అయిపోతూనే ఉంటుంది. ఫైనల్గా మీకు కేక్ అయితే చూపించాను చూడండి, దాన్ని ఎలా చేశారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో నేను ఏం చేస్తున్నానంటే ఫ్లవర్స్ అయితే అల్లాను. మా హస్బెండ్ బయటికి వెళ్ళాడు, తీసుకొచ్చాడు. ఇక్కడ కొనాలంటే చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుంది. సో అందుకే కొంచెం నేను బయట తెప్పించాను. ఎలాగో టుమారో వచ్చేసి పౌర్ణమి ఉంది కదా అని. సో నాకు చిన్నప్పటి నుంచి అలవాటే సో ఫ్లవర్స్ అల్లడం. సో ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. యాక్చువల్గా నేను ఎంఎస్సిలో ఉన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ అయింది. మా వార్డెన్ మేడం ఉంటుంది. సో తను అడిగిందనమాట, నాకు కొంచెం పూలు అల్లిస్తావా అని చెప్పేసి. సో ఏ ముహూర్తాన ఆవిడకి అల్లిచ్చానో ఏమో కానీ అప్పటి నుంచి ఎప్పుడు తెచ్చుకున్నా కానీ కళ్యాణి ఎక్కడుంది, కళ్యాణి ఎక్కడుందని మొత్తం నా చుట్టే తిరుగుతుంది. సో నేను అంటే అంత బాగా అల్లుతానమాట. సో నేను ఎందుకో ఫ్లవర్స్ అయితే రౌండ్గా వస్తాయి, ఇవి మల్లెపూలు కాబట్టి మీకైతే కనిపించలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను కనకాంబరాలు కానీ అలా అల్లినప్పుడు నేనైతే మీకు చూపిస్తాను. నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు. అదే కాక బద్వేలో ఉన్నప్పుడు ఎక్కువగా పూలు అల్లేదాన్ని. సో ఎందుకంటే అక్కడ చాలామంది మామూలుగా ఇంటి దగ్గరకు వచ్చి వేసిపోతారనమాట కేజీ పూలు అలాగా. సో అప్పుడు అల్లుకునే వాళ్ళం అనమాట. అదే కాక చిన్నప్పటి నుంచి అలవాటే. సో అదే ఇలా వచ్చేసింది. చాలామందికి అల్లుకోవడం చేత కాదు. సో అవన్నీ నాకు చెప్పే టైం లేదు. సో ఏదో కొంచెం వీడియో తీద్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం వీడియో అయితే తీసాను. సో నాకు ఇవే కాకుండా మామూలుగా దాంతో మాస్పత్రి అని ఒక లీఫ్ ఉంటుంది, అది వేస్తే స్మెల్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎక్కడా కానీ ఇవన్నీ అల్లేసరికి నాకు ఆల్మోస్ట్ 1 అవర్ టైం పట్టింది. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను మీకు మామూలుగా నిన్న నైట్ వచ్చేసి కొంచెం అలసందలు ఉంటే ఉడకబెట్టి పెట్టాను తిందామని చెప్పేసి, కానీ అంత టైం లేదు. సో అవి వేస్ట్ అయిపోతాయని చెప్పేసి కొంచెం బాగా నీట్గా వాష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అది ఇప్పుడు నేను గ్రేవీ చేస్తున్నాను. సో టమోటా చూడండి, నేను చూస్తున్నాను, ఏంటో బయటికి మాత్రం బాగానే కనిపిస్తాయి, కానీ లోపల వచ్చేసరికి ఎలా ఉంటుందంటే కొంచెం పాడైపోతున్నాయి. సో దానికోసం అని చెప్పేసి అన్నీ చూస్తున్నాను. అండ్ ఈ టాప్ అయితే నేను డిమార్ట్లో తీసుకున్నాను. తీసుకొని కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ పైన అయిపోయింది, ఇప్పటికీ షేడ్ అవ్వలేదు. టాప్ కూడా చాలా బాగుంది. అండ్ ఆల్మోస్ట్ నేను సో అంబ్రెల్లా టైప్ ఉండే టాప్స్ని లైక్ చేస్తాను. నాకు ఎందుకో కట్స్ నచ్చవు అనమాట. సో అందుకే కొంచెం మ్యారీడ్ కదా, అందుకని చెప్పేసి లాంగ్ టాప్సే ఎక్కువగా లైక్ చేస్తాను. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఆనియన్స్ అన్ని కట్ చేసుకుంటాను. సో ఇందులో మసాలా అవన్నీ ఏం చేయను, అవి కూడా నేను వీడియో మొత్తం తీశాను, మీరు చూడండి. సో మామూలుగా మన ఇంట్లో మనం చేసుకుంటాం కదా ధనియా పౌడర్, అది మాత్రం వేసుకుంటాను. అండ్ ఇక్కడైతే చూడండి కొంచెం ఆనియన్స్ అనేవి పాడైపోతున్నాయి, అవన్నీ సపరేట్ చేసుకున్నాను నేను, ఎందుకంటే మొత్తం కలిసి ఉంటే అన్నీ పాడైపోతాయని. సో 1 or 2 పాడైపోయేటుంటే ఫాస్ట్గా నేను కుక్ చేసేస్తాను అనమాట. సో ఆల్మోస్ట్ పీజీస్ అదేకి కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి. ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉంటే కనుక అవి వాడేస్తాను. ఇక్కడైతే ఫుడ్ చేయడం లేదు కాబట్టి నాకు ఇవన్నీ కొంచెం ఎక్కువగా పాడైపోతున్నాయి, అవన్నీ కుక్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, నేను ఫస్ట్ ఆనియన్ కట్ చేసుకొని అవి కొంచెం పోపు వేసుకొని అవి వేగేలోపు టమోటాస్ అన్నీ కట్ చేసుకుందాం, టైం సేవ్ అవుతుంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. అండ్ టుడే అయితే కనుక మిషన్ వర్క్ ఉంది, అది ఎప్పుడు చేయాలో ఏమో నాకైతే అసలు అర్థం కావడం లేదు. చాలా ఉంది, నాకైతే టైం అస్సలు సరిపోవడం లేదు. అండ్ సేమ్ టైం ఛానల్ని కొంచెం మానిటైజేషన్ చేసుకుందామని లైవ్స్ కూడా ఎక్కువ పెడుతున్నాను. నైట్ 12 వరకు కూడా లైవ్లో ఉంటున్నాను. మార్నింగ్ లేవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ వ్యూస్ అయితే అస్సలు రావడం లేదు. అండ్ వాచ్ అవర్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో అర్థం కావడం లేదు. అండ్ యూట్యూబ్ విషయానికి వస్తే ఒకటే అనుకున్నాను, యూట్యూబ్ సేమ్ టైము యూపీఎస్సి రెండు ఒకే ప్లాట్ఫామ్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే యూపీఎస్సీ కూడా పేషెన్సీ ఉండాలి, ఫెయిల్ అవుతూ ఉంటాం, సక్సెస్ కోసం కష్టపడుతూనే ఉండాలి. సో ఇది కూడా అంతే అనిపించింది. సో మనం కష్టపడుతూనే ఉండాలి, ఆ తర్వాత దేవుడి దయ. సో అందుకోసం అని చెప్పేసి కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను వీడియోస్. సో లాస్ట్ టైం నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అంటే అందులో రాంగ్ వీడియోస్ పెట్టకపోవడం, అట్లీస్ట్ 2-3 మంత్స్ కూడా ఒక లాంగ్ వీడియో పెట్టేదాన్ని కాదు. కానీ ఈ ఛానల్కి వచ్చేసరికి లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ పెడుతున్నాను. సో మీరు ఎంత ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సో ఇవి మామూలుగా ధనియాలు అనమాట. సో ఇంటి దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను. మాకు ధనియా పౌడర్తోనే వేసుకోవడం ఇష్టం, ఎందుకంటే పిల్లలకు వచ్చేసి మిగతావన్నీ నేను వెయ్యనమాట. ఎందుకంటే వాళ్ళకు కొంచెం స్టమక్ ఇన్ఫెక్షన్ వస్తుంది కదా. జస్ట్ నేను వేసేది కర్రీస్లో ధనియా పౌడర్ అండ్ కొంచెం కోకోనట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో ఉంటే వేస్తాను, లేకపోతే ఏం లేదు, జస్ట్ ధనియా పౌడర్ మాత్రమే వేస్తాను. చాలామంది అవి కొంచెం వేస్తే టేస్ట్ ఉండదు, కొంచెం మసాలా ఎక్కువ వేయి అని చెప్తారు. మాకు ఈ నార్మల్ టేస్టే బెటర్ అనమాట, ఇష్టం. ఎక్కువగా మసాలా లైక్ చేయము. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్డ్ రైస్ కూడా ఉప్పు లేకోకుండా తినేస్తాము, అలాగే తినేస్తాం, ఎందుకంటే ఉప్పు ఆరోగ్యానికి మంచిది కాదు కదా. రైస్ కూడా నేను ఎప్పుడూ సాల్ట్ అనేది వెయ్యను, పీజీస్ కూడా వెయ్యనివ్వను, ఎందుకంటే ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేము. చాలామంది సాల్ట్ వేయమని అడుగుతారు, కానీ మీకు ఇష్టమైతే పక్కన వాళ్ళకు కూడా ఇష్టం ఉండాలి కదా. బీపీ షుగర్ పేషెంట్లు ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతున్నాయి. సో అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సో మా డైట్ విషయంలోకి వచ్చేస్తే కనుక ఎప్పుడు అలాంటి మిస్టేక్స్ అయితే నేనైతే చేయను. చాలా అంటే చాలా తక్కువ అయితే ఫుడ్ తీసుకుంటాం, సాల్ట్ షుగర్ అలాంటివన్నీ. ఈ మధ్యకాలంలో కాఫీ టీ అవి కూడా చాలా తగ్గించేసామన్నమాట. సో నా వీడియో చూపిస్తా చూడండి ఏమేమి వేస్తున్నా అని. ఒక పక్క ఇవి కట్ చేస్తున్నాను, క్యామ్ని అడ్జస్ట్ చేసుకోవాలంటే చాలా కష్టం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా ధనియాలు వచ్చేసి ఫస్ట్ నేను మొత్తం మీద ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకో పక్క వచ్చేసి సంగటికి ప్రిపేర్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ సంగటి మాత్రమే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. సో ఈ కొంచెం బాగా వేగాక ఒక బౌల్ దగ్గర తీసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుంటాను. సో ఇప్పుడైతే కనుక అవి సపరేట్ చేశాను. సపరేట్ చేసి మధ్య మధ్యలో నేను పోపు వేసాను, అవన్నీ నేను మీకు చూపించలేదు, ఎందుకంటే క్యామ్ని ప్రతిసారి అడ్జస్ట్ చేయాలంటే నాకు కొంచెం కష్టం అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి నేను అడ్జస్ట్ చేయలేకపోయాను. అండ్ చాలాసార్లు నాకు ఈ కైన్ మాస్టర్లో కూడా కొంచెం ఎందుకో వీడియో అనేది సేవ్ చేసి అప్లోడ్ చేస్తుంటే సేవ్ అవ్వడం లేదు, ప్లీజ్ ట్రై అగైన్ అంటుంది. సో ఇది కొంచెం పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అందుకే అట్లీస్ట్ కైన్ మాస్టర్కి డైలీ ఒక 1 అవర్ అన్న టైం కేటాయించాల్సి వస్తుంది.
అది పెద్ద టైం వేస్ట్ అనిపిస్తుంది, కానీ తప్పదు కదా అని చెప్పేసి చేస్తూనే ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి టుడే పౌర్ణమి అనమాట. పౌర్ణమి పూజ చేయాలి, చాలామంది చేసుకొని ఉంటారని అనుకుంటూనే ఉన్నాను. ఇక్కడ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని సేమ్ టైం అటు పక్క నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మా సైడ్ ఫుడ్ ఎలా ఉంటుందో మీరు కూడా ఇంకొకసారి చూసేయండి. సో మధ్య మధ్యలో మిగతా పనులు అయితే పడుతూ ఉంటాయి. సో నేనైతే అవన్నీ మీకు చూపించలేదు. సో ఇప్పుడైతే ఫస్ట్ పోపు వేసుకున్నందుకు ఆనియన్స్ అన్నీ వేసుకుంటాను. సో ఆనియన్స్ అన్నీ వేసుకుని అయిపోయాక అవి కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ టమోటా వేస్తాను. సో టమోటాలు మిగతావి పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసాను. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. సో ఇవంతా అయిపోయిన తర్వాత ఒక 5 minutes 10 minutes కొంచెం టమోటా అనేది మగ్గనివ్వాలి. అది మగ్గాక మిగతావి అవన్నీ మనం నైట్ ఉడబెట్టుకొని పెట్టుకున్నాం కదా పప్పులు, అవన్నీ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే సంగటి చూపిస్తున్నాను. ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి, అందుకే పక్కన పెట్టేశాను. ఇప్పుడు మసాలా కోసం ప్రిపేర్ చేస్తున్నాను. మిక్సీ ఎప్పటి నుంచో మార్చాలి అని అనుకుంటూనే ఉన్నాను, కానీ కావడం లేదు. ఎందుకంటే ఎందుకు వేస్ట్ అయిపోతుందని చెప్పేసి అలాగే కంటిన్యూ చేస్తున్నాను. సో ఇది ప్రాపర్గా పనిచేయడం లేదు, మిక్సీ అవ్వడం లేదు, కానీ ఏదో కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి, తప్పదు కదా. సో నా మసాలా మొత్తం నేను మీకు చూపిస్తాను చూడండి. ఇందులో కోకోనట్ వేసాను, కాకపోతే ఏంటంటే ఆ మిక్సీ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల అవన్నీ అలాగే ఉండిపోయాయి. సో నేను ఏం చేశానంటే కొంచెం మామూలుగా మన దగ్గర తుడుం పట్టుకునేది ఉంటుంది కదా గిన్నె, సో దాంతో తుడుం పట్టేసి సో దాంతో వేసేసాను గ్రేవీలో. అప్పుడు చాలా బాగుందనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. సో మా సైడ్ అయితే మేము ఏం చేస్తామంటే మొత్తం కొంచెం బాగా మగ్గాక ఇలా పప్పు గుత్తితో మొత్తం స్మాష్ అయితే చేస్తాను. అలా స్మాష్ చేసిన తర్వాత ఏమే కానీ పక్కకు తీయను అనమాట. అలా స్మాష్ చేసినాక టమోటా అనేది చాలా బాగుంటుంది. కొంతమంది అయితే కొంచెం మిక్సీకి వేస్తారు, కానీ ఎందుకో నాకు అవన్నీ ఇష్టం లేదు, ఇలాగే ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇలాగే తింటాం. అండ్ కొంచెం ఆల్మోస్ట్ సంగటికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే రాయిపిండి వేసుకోవాలి. ఆ వీడియో నేను మీకు చూపించలేదు, ఎందుకంటే అది కొంచెం సిమ్లో పెట్టేసి వీడియో స్కిప్ అయిపోయింది, తేలేకపోయాను. అండ్ ఫైనల్గా సో నైట్ అయితే నేను ఉడకపెట్టి పెట్టేసుకున్నాను. ఇవన్నీ అలుచందదు. సో అప్పుడప్పుడు ఇవి తింటే హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి. అండ్ నేను చెప్పాను కదా సంగటి అయితే మొత్తం ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే దాన్ని ముద్దలుగా చేయాలి. సో మీకు వీలుంటే చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఆఫ్టర్నూన్ కొంచెం టైర్డ్గా అనిపించింది, అందుకే కాసేపు రెస్ట్ తీసుకున్నాను, పడుకున్నాను. ఇక్కడ మా వాళ్ళైతే చూడండి, వీడియో అయితే నేను షూట్ చేస్తా మమ్మీ అని మా బాబు మొత్తం వీడియో షూట్ చేస్తున్నాడు. షూట్ చేసి కొంచెం ఆడుకుంటూ ఉన్నాడు. అయినా మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. నేను అలాగే పడుకున్నాను, ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయాను. అండ్ బాబు అయితే మొత్తం బుక్స్ అవి తీసుకొని, ఇవి ఓల్డ్ నోట్ బుక్స్ అనమాట, కట్ చేసుకుంటున్నాడు. సో ఈ వీడియో అయితే టుడే ఇంతే అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.